వాగర్తావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలతో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తారీఖు నుండి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు వరకు గల ఈ రెండు వేల ఇరవై ఐదవ ఆంగ్ల నూతన సంవత్సరానికి గాను పన్నెండు రాసుల వారికి వార్షిక ఫలితాలు. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను ధనస్సు రాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు గల ఈ నూతన ఆంగ్ల సంవత్సరంలో ధనుస్సు రాశి వారికి కూడా విశేషమైనటువంటి సుఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఈ ధనుస్సు రాశి వారికి జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి గురువు అనగా బృహస్పతి రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు తర్వాత సప్తమ భావమైనటువంటి మిథున రాశిలోనికి ప్రవేశించడం వల్ల సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. జీవిత భాగస్వామి సహకారంతో ఒక ఆదాయాన్ని కానీ అవకాశాన్ని కానీ అందుకోగలుగుతారు. వ్యాపార భాగస్వాములు కానీ మీతోటి పనిచేసేటువంటి సహ ఉద్యోగులు కానీ పూర్తి సహకారాన్ని అందిస్తారు. విద్యారంగంలో పనిచేసే వారికి విశేషమైన సుఫలితాలు, విద్యార్థులకి మంచి విజయాలు అందుకునే అవకాశం ఉంటుంది. ద్వితీయ తృతీయాధిపతి అయినటువంటి శని భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది వరకు తృతీయ భావంలో అనగా కుంభరాశిలో సంచరిస్తాడు. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది తర్వాత ఆయన నాలుగవ భావంలో మీనరాశిలో ప్రవేశిస్తాడు. అంతవరకు శని సహకారం పుష్కలంగా లభిస్తుంది. జన సహకారం బాగుంటుంది. వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు, పరిశ్రమలో పనిచేసే వారికి నూతన ఉద్యోగాలు రావడానికి మీ కింద పనిచేసే పరివార సహకారంతో అభివృద్ధిని కూడా సాధించుకోగలుగుతారు. ఇక తృతీయ భావంలో కుంభరాశిలో రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుంచి రాహు సంచారం కొనసాగుతుంది. ఇన్ని రోజులు అర్ధాష్టమంలో ఉన్నటువంటి రాహువు మే నెల పద్దెనిమిది తర్వాత తృతీయ భావంలోనికి వస్తున్నారు కనుక జన సహకారం బాగా ఉంటుంది. ధైర్యంగా మీరు చేసే కార్యక్రమాలు విజయం సాధిస్తాయి. విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటుంది. విదేశాల్లో ఉన్నటువంటి మీ పిల్లలు కానీ మీ కుటుంబ సభ్యుల నుంచి పూర్తి సహకారాన్ని, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. ఇక దశమ భావంలో కేతు సంచారం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది వరకు చాలా బాగా ఉంది. ఈ దశమ భావంలో కేతు సంచారం వల్ల నిరాడంబరంగానే మీరు విజయాలు సాధించుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. మీ ప్రయత్నాలకి భగవంతుని ఆశీస్సులు కూడా మీకు తోడ్పాటును అందుకునే అవకాశం ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదు భాగ్యాధిపతి అయినటువంటి రవి భగవానుడు రెండు వేల ఇరవై ఐదులో ఈ ధనుసు రాశి వారికి ఈ సూర్య భగవానుడు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మార్చి నెలలో తృతీయ భావంలో అనగా కుంభరాశిలో, మే జూన్ మాసంలో అనగా షష్టమ భావమైనటువంటి వృషభ రాశిలో, సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ మాసాల్లో అనగా కన్యా తులారాశుల్లో దశమ లాభభావాల్లో ఈ రకంగా సూర్య భగవానుడు తృతీయ భావమైనటువంటి కుంభరాశిలోను, షష్టమ భావమైనటువంటి వృషభ రాశిలోను, దశమ లాభభావాలైనటువంటి కన్యా తులారాశుల్లో సంచరించే కాలంలో అధికారుల నుంచి పూర్తి సహకారాన్ని అందుకొని అభివృద్ధిని సాధిస్తారు.
ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం కానీ ఆదాయం కానీ అందుకోగలుగుతారు. నూతన ఉద్యోగాలు అందుకోగలుగుతారు. ఉన్న ఉద్యోగంలో అభివృద్ధిని సాధిస్తారు. ప్రభుత్వ ఉద్యోగులకి సంవత్సరం బాగా ఉందని చెప్పవచ్చు. రాజకీయ నాయకులకి ఆశించినటువంటి పదవులు రావడానికి, ఆశించినటువంటి అవకాశాలు రావడానికి, ఆర్థిక అభివృద్ధిని పొందడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక పంచమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు ఈ ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూలై, ఆగస్టు, సెప్టెంబర్ మాసాల్లో కన్యా తులారాశుల్లో దశమ లాభభావాల్లో సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. లాభసాటి ప్రయాణాలు చేస్తారు. భూములు కొనుగోలు చేస్తారు. వాహనాలు కొనుగోలు చేస్తారు. కొన్ని వివాదాల నుంచి బయటపడతారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరంలో ఈ ధనుసు రాశి వారికి గురువు, శని, రాహువు, కేతువు, రవి, కుజుడు ఈ ప్రధాన గ్రహాలన్నీ అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలను అందిస్తున్నాయి. అలాగే చిన్న చిన్న గ్రహాలు, చిన్న చిన్న గ్రహ సంచారాలు, ప్రతికూల సంచారాలు మీకు ఇబ్బందులు కలిగిస్తాయి కనుక రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు తర్వాత షష్టమ భావంలో గురు సంచారం అంటే మంచిది కనుక షిర్డీ సాయినాథుని సందర్శించి స్వామివారికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది తర్వాత అర్ధాష్టమంలోనికి శని ప్రవేశిస్తున్నాడు కనుక ఈశ్వరునికి శనివారం రోజు అభిషేకం నిర్వర్తించండి. శనేశ్వర స్వామిని వీలైతే దర్శించండి. రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది తర్వాత చతుర్థ భావంలోనికి రాహు సంచారం వచ్చి ఈ ధనుసు రాశి వారికి అర్ధాష్టమంలో రాహు సంచారం ఇబ్బందిగా ఉంది కనుక ఈ రాహు సంచారం నుంచి బయటపడడానికి చాముండేశ్వరి అమ్మవారిని కానీ దుర్గా అమ్మవారిని కానీ సందర్శించి అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది తర్వాత దశమ భావంలో ఉన్నటువంటి కేతు భాగ్యభావంలోనికి సంచరిస్తున్నారు కనుక తండ్రి గారి ఆరోగ్యం విషయంలో ఏమైనా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది కనుక నిత్య గణపతి ఆరాధన చేయండి. గణేశాష్టకం చదువుకోండి. కొన్ని ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా అందించడం వల్ల కూడా ఈ కేతు దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను ధనుస్సు రాశి వారు చెప్పిన విషయాలని స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను మీనరాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు గల ఈ పన్నెండు మాసాల నూతన ఆంగ్ల సంవత్సరంలో మీనరాశి వారి యొక్క సంవత్సర ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను మీనరాశి వారికి జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నవంబర్ మాసాల్లో పంచమ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల విశేషమైనటువంటి సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సమాజంలో గుర్తింపబడిన పెద్దవారి సహకారంతో మీరు అభివృద్ధి పథంలో ముందుకు సాగుతారు. సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. మీరు చేసే కొన్ని కార్యక్రమాలకు ఒక మంచి పేరు ప్రఖ్యాతలు రావడానికి అవకాశం ఉంటుంది. విద్యారంగంలో పనిచేసే వారు అభినందనలు అందుకుంటారు. విద్యార్థులకు సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా ఈ సంవత్సరం మీకు మంచి పేరు ప్రఖ్యాతులు తేవడానికి, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సంతృప్తిని పొందడానికి అవకాశం ఉంటుంది. షష్టమ భావంలో అనగా సింహరాశిలో కేతు సంచారం కొనసాగుతుంది రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది తర్వాత. ఈ కారణం చేత ఈ షష్టమ భావంలో కేతు సంచారం వల్ల రుణ రోగ శత్రు విముక్తిని మీరు పొందగలుగుతారు. మీనరాశి వారు కొన్ని అప్పులు తీర్చుకోగలుగుతారు. అనారోగ్యం నుంచి బయటపడి ఆరోగ్యవంతులు అవుతారు. కొంతమంది శత్రువులు సైతం మిత్రులుగా మారుతారు. ఈ రకంగా మీరు ఈ సంవత్సరం షష్టమ భావంలో కేతు వల్ల, భగవంతుని ఆశీస్సుల వల్ల మీరు నిరాడంబరంగానే విజయాలు సాధించుకోగలుగుతారు. ఇక షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫిబ్రవరి మాసాల్లో ధనుసు మకర రాశుల్లో అనగా దశమ లాభభావాల్లో, రెండు వేల ఇరవై ఐదు జూన్ జూలై మాసాల్లో తృతీయ భావంలో అనగా వృషభ రాశిలో, రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో షష్టమ భావం అనేటువంటి సింహరాశిలో ఈ సూర్య భగవానుడు ఈ మీనరాశి వారికి షష్టాధిపతి. ఈయన ఈ సంవత్సరము దశమ లాభభావాల్లో అనగా ధనస్సు మకర రాశుల్లో, షష్టమ భావం అనేటువంటి సింహరాశిలో, తృతీయ భావం అనేటువంటి వృషభ రాశిలో సంచరించే సమయాల్లో కొన్ని వివాదాలను పరిష్కరించుకుంటారు. ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకుంటారు. అధికారుల అండదండలతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. నూతన ఉద్యోగాలకు అవకాశం ఉంది. ఉన్న ఉద్యోగంలో అభివృద్ధిని పొందగలుగుతారు. తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకుంటారు. రాజకీయ నాయకులకు విశేషమైనటువంటి సుఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. నూతన పదవులు కానీ, మంత్రి పదవులు కానీ, లేకపోతే ఆదాయం పెంచుకునే విధానం కానీ ఈ సంవత్సరం రాజకీయ నాయకులకు విశేషంగా కనిపిస్తుంది. ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో సింహరాశిలో అనగా షష్టమ భావంలో, రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో ధనుస్సు రాశిలో అనగా దశమ భావంలో కుజ సంచారం వల్ల నూతన భూములు కొనుగోలు చేస్తారు. ఉన్న భూముల్లో గృహాలు నిర్మాణం చేస్తారు. నూతన కార్యక్రమాలు అనగా నూతన వ్యాపార కార్యక్రమాలు ప్రారంభిస్తారు. ఉన్న వ్యాపార సంస్థలను విస్తరింపజేసుకోగలుగుతారు. కోర్టు వివాదాలు ఏమైనా ఉంటే పరిష్కరించుకోగలుగుతారు. లాభసాటి ప్రయాణాలు చేస్తారు. ఈ రకంగా ఈ మీనరాశి వారికి కుజగ్రహము అనుకూలత వల్ల ఎక్కువ సుఫలితాలు, భూలాభాలు, వాహన లాభాలు పొందడానికి అవకాశం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను ఈ మీనరాశి వారికి గురువు, రవి, కుజుడు, ప్రధానంగా కేతువు నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. మరి మిగతా గ్రహాలు కాస్త ప్రతికూలంగా సంచరిస్తూ ఇబ్బందులు ఇచ్చే వాతావరణం కూడా కనిపిస్తుంది కనుక వాటికి పరిహారాలు నిర్వర్తించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది మీనరాశి వారు. మరి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను ఈ మీనరాశి వారు చతుర్థ భావంలో గురుదోషం కనిపిస్తుంది కనుక దత్తాత్రేయ స్వామిని దర్శించుకోండి, లేక సిద్ధి సాయినాథుని దర్శించండి. స్వామివారికి సంబంధించిన జీవిత చరిత్ర పారాయణం చేయండి. జన్మరాశంలో జన్మరాశిలోను వ్యయములోను సంచరించేటువంటి రాహు అనగా మీనరాశిలోను కుంభరాశిలోను ఈ సంవత్సరం వ్యయ సంచారం ఉంది కనుక కనకదుర్గాదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని సందర్శించి నమస్కరించుకోండి. అమ్మవారికి ఎర్రటి పూలమాలను సమర్పించండి. అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాన్ని నిర్వర్తించండి. అలాగే వ్యయంలో ఉన్నటువంటి లాభంలో ఉన్నటువంటి శని దోషం వల్ల బయటపడడానికి, అంటే కొంతకాలంలో ఈ శని ఏళ్ళనాటి శని దోషం మీనరాశి వాళ్ళకి ప్రారంభమవుతోంది కనుక రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది వరకు లాభంలో ఉన్నటువంటి శని వీరికి వ్యయంలోకి ప్రవేశిస్తున్నారు కనుక ఈ శని దోషం నుంచి బయటపడడానికి, ఏళ్ళనాటి శని దోషం నుంచి మీనరాశి వారు బయటపడడానికి ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకం నిర్వర్తించండి. గోసేవ చేయండి. శనీశ్వర స్వామి దర్శనం చేసుకోండి. అలాగే నిత్యం గణపతి ఆరాధన చేయండి. సూర్య భగవాన్ని నమస్కరించుకోండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేక అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి.
అలాగే ఈ సంవత్సరంలో వీరికి రాహుకేతు దోషం కూడా కనిపిస్తుంది కనుక కాళహస్తికి వెళ్ళి రాహుకేతు పూజ నిర్వర్తించుకోవడం వల్ల కూడా మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను మీనరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.